Hello friends, welcome back to our channel. ప్రస్తుత జీవన కాలంలో కొంతమంది వివాహేతర సంబంధాల వైపు మొగ్గు చూపుతున్నారు. పెళ్ళై పిల్లలు ఉన్నా కానీ పరాయి స్త్రీ లేదా పురుషులతో సంబంధాలను కొనసాగిస్తూ చివరికి ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. ఇలాంటి వివాహేతర సంబంధాల వల్ల అనేక మంది ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు మీడియాలో మనం చాలానే చూసే ఉంటాం. ఇకపోతే తాజాగా తమిళనాడు రాష్ట్రంలో దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలో ఓ మహిళ తన భర్త అడ్డు తొలగించుకోవాలన్న ఆలోచనతో కూతురిని చంపింది. ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. తమిళనాడు రాష్ట్రంలోని వడలూరులో ఈ దారుణ ఘటన చోటు చేసుకుంది. ఓ మహిళ తన అక్రమ సంబంధానికి భర్త అడ్డు వస్తున్నాడు అనే ఆలోచనతో అతన్ని అడ్డు తొలగించుకోవాలననే ఆమె తన 5 నెలల పసికందును చంపి బావిలో పడేశ్వరి గత కొద్ది కాలంగా భర్త నుంచి విడిపోయి దూరంగా నివసిస్తుంది. ఈ నేపథ్యంలో అదే గ్రామానికి చెందిన మరొక యువకుడితో అక్రమ సంబంధం పెట్టుకుంది. తన సంబంధానికి తన భర్త అడ్డుగా ఉండటంతో తన కుమార్తెను చంపి భర్త తన కుమార్తెను కిడ్నాప్ చేశాడని పోలీసులకు ఫిర్యాదు చేసింది కిలాడి లేడీ. అయితే కేసుల విచారణలో భాగంగా కిడ్నాప్ అయిన చిన్నారి కోసం భర్తను అదుపులోకి తీసుకుని పోలీసులు విచారించగా వారికి ఆశ్చర్యకరమైన విషయాలు వెల్లడయ్యాయి. ఈ విచారణలో తన భార్య తనను అడ్డు తొలగించుకోవాలనే క్రమంలో తన కూతురుని చంపి బావిలో పడేసిందని, తాను కిడ్నాప్ చేసినట్లుగా డ్రామాలు చేస్తున్నట్లు పోలీసులకు తెలపడంతో అసలు విషయాన్ని పోలీసులు తెలుసుకోగలిగారు. దీంతో కిలాడి లేడీ రాజేశ్వరిని పోలీసులు అరెస్టు చేసి బావిలో పడేసిన పసికందు మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఇదిలా ఉంటే వివాహేతర సంబంధం మానుకోవాలని పలుమార్లు హెచ్చరించినా భార్య వినలేదు. దీంతో భర్త భార్యను హత్య చేశాడు. చివరకు పోలీసులు అరెస్టు చేసి విచారించగా షాకింగ్ విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఆమెతో అక్కడ పనిచేస్తున్న ఎస్ఐ వివాహేతర బంధం పెట్టుకున్నాడని తెలియడంతో అధికారులు అతన్ని సస్పెండ్ చేశారు. అంతేకాకుండా అంతకుముందు కానిస్టేబుల్ కూడా ఆమెతో అక్రమ సంబంధం పెట్టుకున్నట్లు తెలిసి అతన్ని కూడా సస్పెండ్ చేశారు. ఉలందర్పేట పక్కనే ఉన్న పిల్లూరులో చోటు చేసుకుంది. స్థానికులు పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం కల్లకురిచి జిల్లా ఉలుందర్పేట పక్కనే ఉన్న పిల్లూరులో దంపతులు అశోక్, రమణి నివసిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో వివాహేతర సంబంధ నేపథ్యంలో ఇద్దరి మధ్య గొడవ జరిగింది. గత నెల 19న ఆమె భర్త అశోక్ హత్య చేసి పారిపోయాడు. దీంతో ఉతక్కల్ పోలీసులు అశోక్ అదుపులోకి తీసుకుని విచారించారు. పోలీసులకు ఇచ్చిన వాంగ్మూలంలో భార్య రమణి తిరునావలూరులో పనిచేస్తున్న సబ్ ఇన్స్పెక్టర్ నందగోపాల్తో వివాహేతర సంబంధం ఏర్పరచుకుందని తెలిపాడు. మానుకోవాలని చెప్పినందుకు చంపేస్తానని బెదిరించాడని, ఇదే విషయంపై భార్యను నిలదీయక ఇద్దరి మధ్య గొడవ జరిగిందని, దీంతో హత్య చేసినట్లు అశోక్ తెలిపాడు. అంతకుముందు కూడా రమణికి పలువురితో సంబంధాలున్నట్టు తెలిపాడు. వెంటనే ఎస్ఐ నందగోపాల్పై ఉన్నతాధికారులు శాఖాపరమైన దర్యాప్తునకు ఆదేశించారు. రమణితో వివాహేతర సంబంధం నిజమని తెలియడంతో విల్లుపురం రేంజ్ డీఐజీ దిశా మిట్టల్ నందగోపాల్ను సస్పెండ్ చేస్తూ ఆదివారం ఉత్తర్వులు జారీ చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.